నేతాజీ అంటే మీరేనండి?
అవును. అయితే ఏంటి బే?
అయ్య బాబాయ్, ఏంటంటారేంటండి, మీకోసం ఎదురు చూస్తున్నాండి బాబు. మీరు వస్తే ఇవన్నీ పెట్టమన్నారండి బాబు. సారా సాలేదనుకోండి, లారీలోంచి తెచ్చేస్తానండి. చికెన్ సాలపోతే lorry వేసుకెళ్ళి chicken sixty five, mutton fifty six, మడిసి ninety six తెచ్చేస్తానండి.
మనిషి నైన్టీ సిక్సా? ఏం బే వేళాకోళంగా ఉందా? రై, వీడిని జీప్ ఎక్కించండి.
మనిషి నైన్టీ సిక్స్ అంటే
ఎత్తి కొడితే హెడ్ లైట్ బద్దలై తొంభై ఆరు ముక్కలవుతుందని.
ఎవడరా నువ్వు?
lorry driver.
నోర్మోయ్. ఏంటి బే నడి రోడ్డు మీద న్యూసెన్స్?
మీకు పార్టీ ఇద్దామని, ఎందుకంటే మీ డిపార్ట్మెంట్ మీద నాకు అపారమైన గౌరవం ఉంది. మీరు అమాయకులైన మా lorry డ్రైవర్లను స్మగ్లర్లు గాను తాగుబోతులు గాను ముద్ర వేసి అరెస్ట్ చేసినందుకు ముచ్చటపడి నడి రోడ్డు మీద రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెట్టారు.
జై ఆంధ్ర lorry మోటార్ సర్వీస్ దెబ్బ, అది దెబ్బ.
ఏరా, పోలీస్ ఆఫీసర్ అయి ఉండి తాగి జీప్తో నా lorry గుద్దుతావా?
ఏమిటి సార్ ఈ అన్యాయం? మీ చేతికి సంఖ్యలు వేసింది ఎవరండి?
నేనే వేశాను. వీళ్ళిద్దరూ ఫుల్గా మందు కొట్టి దారిలో ఆగున్న నా లారీని గుద్దారు. అదేమిటని అడిగితే నా మీద తిరగబడి నన్ను చంపబోయారు.
వీళ్ళు తాగి ఆయన హత్య చేయబోతుండగా నేను కళ్ళారా చూశాను.
కేసు రాసుకోండి.
రాయొద్దు.
రాయకపోతే ఈ తాళం చెవి నా దగ్గరే ఉంటుంది. కేసు రాస్తే కోర్టులో కలుద్దాం, లేకపోతే మీ ఎస్ఐకి పడ్డ సంఖ్యలు మీ ఎస్పీ గారే తీస్తారు.
ఎవడు వాడు?
నీ ఎదురుగానే ఉన్నాడు. ఫోన్ పెట్టేస్తే మిగతా మ్యాటర్ నేను సెటిల్ చేస్తాను.
నువ్వే పని చేసినందుకు వాళ్ళిద్దరూ నీకెంత ఇచ్చారు?
కొండంత అభిమానాన్ని.
ఓహో,
ఉత్తుత్తభిమానాన్ని ఏం చేసుకుంటా? ఆలడొగ్గేసి మాసాడికి వచ్చే డబ్బిస్తాం.
డబ్బు నాకు కాదు, మీ దగ్గర బానిసల్లా పనిచేస్తున్న lorry డ్రైవర్లకు ఇవ్వండి.
అమ్మో, ఇన్ని డిమాండ్లే! మూడు నెలల బోనస్ ఇయ్యాలా, వెంటనే జీతాలు పెంచాలా, డ్రైవర్లు రోజుకు ఎనిమిది గంటలు మాత్రమే పనిచేస్తారా, టెంపరీ డ్రైవర్లందరినీ పర్మనెంట్ చేసేయాలా, డ్రైవర్లకు కాలని ఈ స్కూలు ఆసుపత్రి కట్టించాలా. యో, ఇవన్నీ చేస్తే ఏంటి మా కంపెనీ ఉండాలనా మూత పడాలనా?
మా డిమాండ్స్ మీరు అంగీకరించకపోతే గేట్ మీటింగ్ పెట్టి సమ్మె ప్రారంభిస్తాం.
ఏ హోదాలో వాళ్ళందరినీ వెనకేసుకొస్తున్నావు?
మాదంతా ఒకటే కులం, మోటార్ కులం. ఆటో నడిపినా, టాక్సీ నడిపినా, lorry నడిపినా, ట్రాక్టర్ నడిపినా నడిపేది driver, అతను మావాడు. రెంచి పట్టుకున్నా, సుత్తి పట్టుకున్నా అతను శ్రామికుడు, మావాడు. మాలో ఏ ఒక్కడికి అన్యాయం జరిగినా మోటార్ కులం మొత్తం తేనెటీగల్లా వెంటాడుతాం. వారం రోజుల్లో మా సమస్యల పరిష్కారం కావాలి, లేదా సమ్మె నోటీస్ కోసం ఎదురు చూడండి. ఏయ్, ఏంటంటా తడిగడుతున్నారు? నేనేం పారిపోను.
నీ పొగరు స్టేషన్లో వదిలిస్తాం రా.
చొక్కా వదులు.
ఆడెవరనుకున్నారు? వదలవయ్యా.
ఎక్కువగా మాట్లాడితే నిన్ను జీపెక్కిస్తాం. కమాన్.
ఇతనే సార్ నాకు సంఖ్యలు వేసింది.
ఎంత పొగరా నీకు?
ఏ మిస్టర్, అతను ఎవరో తెలిసే చెయ్యెత్తావా?
చెయ్యి ఎత్తలేదు, ఎత్తిన చెయ్యి నాపాను.
lorry driver కి ఇంత పొగరు పనికిరాదు.
పోలీసు ఉండొచ్చా సార్ పొగరు?
షటప్.
తొందరపడి రైజ్ అవ్వమాకండి, బ్యాటరీ వీక్ అయిపోతుంది.
యూ ఆగండి.
ఒక driver ని లోపల పెడితే మిగతా డ్రైవర్లు ఊరుకుంటారనుకున్నారా? రక్తానికి రక్తం, ప్రాణానికి ప్రాణం.
రెచ్చగొట్టే స్లోగన్స్ ఇస్తే మీ అందరినీ అరెస్ట్ చేస్తాను.
ఎంతమందిని చేస్తారు? సాయంత్రానికి ఆంధ్ర మోటార్ సర్వీస్ అంతా స్టేషన్ ఎదురుగా ఉంటుంది. ఎంతమందిని జైల్లో పెడతారు?
సార్, వాళ్ళ పరిస్థితి చూస్తుంటే తెగించి వచ్చినట్టుంది. ఎందుకైనా మంచిది, కలెక్టర్ గారిని సంప్రదించండి.
పోలీస్ జులుం, పోలీస్ పోలీస్ జులుం, పోలీస్ జులుం.
ఆగండి, ఆవేశపడకండి. మీకు న్యాయం చేయడానికే మేము ఇక్కడున్నాం.
దౌర్జన్యం చేస్తే కాల్పులు జరుపుతాను, జాగ్రత్త.
మాకు ప్రాణాలు అక్కర్లేదు, న్యాయం కావాలి. మా బాలయ్యని, గురుమూర్తిని, వెంకటపతిని విడిచిపెట్టండి, లేదా
ఆగండి. కర్రలు రాడ్లు ఉపయోగించే సంస్కారం lorry డ్రైవర్లది కాదు, గూండాలది. మీరంతా నిశ్శబ్దంగా ఉంటే బాలమురళిని బెయిలిచ్చి బయటికి తీసుకొస్తాను. అరెస్ట్ అయిన వాళ్ళందరికీ న్యాయం చేస్తాను.
ఇంకెప్పుడు ఇలాంటివి జరగకుండా జాగ్రత్త పడండి. అండర్స్టాండ్?
Yes madam.
దెబ్బండి దెబ్బండి దెబ్బండి.
బాలయ్య కొట్టారా నిన్ను?
నువ్వుండు నువ్వుండు. ఒరేయ్, లాయర్ గారిని తీసుకొచ్చింది ఎవరు?
నేనే గురు.
సన్నాసి, ఆయన కొడుకును కొట్టారని తెలిస్తే ఎంత బాధపడతారు?
సార్, మీ అబ్బాయి దౌర్జన్యాలు మరీ మితిమీరిపోవడం వలన తప్పనిసరి పరిస్థితుల్లో చేయి చేసుకోవాల్సి వచ్చింది. సారీ.
సారీ నువ్వెందుకయ్యా చెప్పడం? కాకి బట్టలు వేసుకుని డ్యూటీ చేసే ఒక లైసెన్సులు గూండాకి నేతాజీ అనే ఓ మహానుభావుడు పేరు పెట్టినందుకు మన జాతికి నేను సారీ చెప్పాలి.